ఏం సార్ ఒక్కడే కూర్చున్నారు?
ఏం బంగా ఇప్పుడే వస్తున్నాను కూడా.
లేదు సార్, అందులో పెద్ద రామాయణం జరుగుతుంది తెలుసా నీకు? వైరస్ మన కరోనా టైప్ వచ్చింది ఒక మనిషికి.
ఏడా మన ఇళ్ళకెళ్ళా?
ఆడ మన సందు నుంచి మూలకి మూలింటి ఆయనకి. ఏం సార్ రాత్రంతా అల్లకుల్లమంట, ఏ తుమ్ములు కాదంట, జ్వరం అంట మనిషికి, విపరీ దగ్గు విపరీతం సార్.
ఏం ఏమంట? దగ్గు కూడా ఉన్నట్టుంది. ఒకటే తుమ్ముతున్నాడు కూడా, తుమ్మడం చీదడం అట్లా.
ఆ జాగ్రత్త నువ్వు, ఏజ్ అయింది నువ్వు మళ్ళీ ఆ మనిషి తుమ్మినప్పుడు గిమ్మినప్పుడు కొంచెం జాగ్రత్త ఉండపా.
అవు కరెక్ట్ కరెక్టే. నోరు తెరుచుకొని ఉండకూడదు, గాలి పీల్చకూడదు.
ఆ కొంచెం జాగ్రత్త ఉండు, అది చెప్పిపోదాము.
అదేలే కరెక్టేలే మంచి.
ఎందుకంటే గినా మన సందులో పిల్లలు కూడా వచ్చింది సార్, ఆ మనిషి నుంచి ఐదు మందికి వచ్చింది.
అట్లనా? వాని అమ్మా, ఓ చాలా వైరస్, చెడ్డ వైరస్ ఉన్నట్టుంది అది.
అది కరోనానో ఏమో, ఎండాకాలం వచ్చింది చూడు అది. ఆ హాస్పిటల్ ఉండే మనిషి వారం ఉండే మళ్ళీ వచ్చింది.
అబ్బో మళ్ళీ ఐదు మందికి వచ్చింది ఏంటి? మనం జాగ్రత్తగా ఉండకపోతే కష్టం.
ఏమంటే ఇంకా ఇంటికాడ పెట్టినారు, తిరుగుతున్నారంట ఊర్లంతా.
మళ్ళీ అంతా ఊరంతా గబ్బు లేపుతట్టున్నాడే.
అదే మళ్ళీ జాగ్రత్త నువ్వు.
సరే సరేలే, ఏం చేస్తావు జాగ్రత్త.
నేను పోయేస్తున్నా, నీ మాస్కులు తెచ్చుకుంటా పోయి.
అమ్మా పోయిరా పోయిరా తీసుకురా, నాకు నాకు కూడా పట్టుకురాబ్బా ఒక రెండు.
ఆడ యాడ మనిషి ఎదురైతే నీకు అట్లే పోతా చూడబ్బా ఇంటికి.
సరే సరే నేను తెచ్చుకుంటాలే, నేను నేను తెచ్చుకుంటా నేను తెచ్చుకుంటాలే.
నువ్వు తెచ్చుకో, పోయేస్తా మళ్ళీ.
పోయిరా పోయిరా పోయిరా.
నాకేదో కసిబిసి అవుతుంది, గొంతులో నస నస అంటుంది, పోయేస్తా.
ఏ అంత బాగలేదు వాతావరణం.
బాగాలేదు ఆ మనిషి వస్తాడు, జాగ్రత్త ఉండు.
సరే సరే పోయిరా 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 పోయిరా.
పోయేస్తున్నా, జాగ్రత్త బా.
సరే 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 సరే. ఏమబ్బా ఎట్టుంది ఆరోగ్యమో? కాదయ్యా, ఇంత పెట్టుకొని బయటికి రావాల్సిన అవసరం ఏముంది?
ఇంటికాడ
ఇంటికాడ ఏదన్నా మాత్రలు మందులు వేసుకొని రెస్ట్ తీసుకోకూడదా?
మన మన గేర్ల వాడు ఒకడు ఒకడు మాట అంటుంటే ఇట్లా బయటకన్నా వస్తామని ఇట్లా
ఏం చేస్తావు ఏం చేస్తావు బయటకు వచ్చి మిగతా వాళ్ళకు కూడా ఇబ్బందులు అవుతాయి.
బయట ఉండేది మేలు.
నువ్వు రాకూడదు రాకూడదు, రెస్ట్ తీసుకోవాలి ఇంటికాడ ఉండి పండుకోవాలి, అట్లా పండుకోవాలా. బేరు తిడితే ఇంకా ఎక్కువ అవుతుంది నీకు గాలికి. ఏమబ్బా నీ ఇష్టం. నేను ఏం రాకపోతే ఏముందయ్యా నువ్వు? ఏమన్నా పండుకొని ఇంటికాడ అంటే పండుకొని రెస్ట్ తీసుకోకుండా. ఏ
ఆడ ఇంట్లో ఒప్పుకోరు వాళ్ళు, ఇంట్లో ఒప్పుకోవడంలే ఇట్లా.
అట్టనా? అవులే అవులే.
అందుకే ఇట్లా బయటకు వస్తే బయటకు వస్తే ఇట్లా.
బుద్ధి నీకు? ఇంత బిత్తి చేసేచ్చు కదయ్యా, ఇంత కాయలు పెట్టుకొని కొంచెం బుద్ధి ఉండాలా? ఏ.